నమస్తే అండి, నా పేరు ముల్లంగి నాగుల్ మీరా. మా ఊరు తాతకుంట్ల, విస్సన్నపేట మండలం. మొన్న ఈ మధ్య రీసెంట్గా మా ఊర్లో ఒక పెద్ద గొడవ జరిగిందండి. అది మా ఇంటి ప్రాబ్లమే. అంటే నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ ఆఫీస్లో నూజివీడు కేఆర్ గ్రూప్లో జాయిన్ అయ్యా. నా ఇంట్లో పరిస్థితి బాగాలేదండి. అంటే మాకు నాకు పెళ్ళయ్యి పదిహేడు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల ఐదులో మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాను. నాకు తోడబుట్టిన వాళ్ళు ఎవరూ లేరు. మా ఆయన గారిది చాట్రాయి మండలం మర్లపాలెం, ఆయన ముల్లంగి ఆనందరావు. మా పెళ్ళైన తర్వాత మా ఇంట్లో మా ఆయన గారికి నాకు గొడవలు, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్. దానివల్ల అతను మా దగ్గర ఉండడు, వెళ్ళిపోతాడు. కానీ ఆయన మేము ఇల్లరికమే తీసుకొచ్చుకున్నాం. ఉండకుండా వదిలేసి వెళ్ళిపోతే ఆడపిల్లలు నేను ఎలా బతకాలి, ఏం చేయాలి? సరే ఏదో జాబు చూసుకున్నా బతుకుతున్నా. నా పరిస్థితి అంటే మా సారు లాయర్ గారు రమేష్ గారు, కేశినేని రమేష్ గారు, ఆయనకి సార్ నా పరిస్థితి ఇదని చెప్పుకున్నాను. చెప్పుకుంటే అమ్మ మేము ఫౌండేషన్ తరపున పిల్లల్ని దత్తత తీసుకొని చదివిస్తామని అన్నారు. అలాగే చదివిస్తున్నారు. ఊర్లో ఎప్పుడైనా కానీ మా ఇంటికి, అసలు మా ఇంటికి రారు. కానీ ఎప్పుడైనా మాకు అమ్మగారికి మొన్న ఈ మధ్య కూడా హెల్త్ బాగోకపోతే హాస్పిటల్కి తీసుకెళ్లారు. అలాగే బాగుందా లేదా అని చూడడానికి అని చెప్పేసి వచ్చే టైంలో ఊళ్ళో ఆపేసి ఎందుకు వస్తున్నారు ఏంటని చెప్పేసి గొడవ చేసి ఆయన్ని కొట్టడం జరిగింది. అందులో మా పిల్లల్ని కూడా ఎలా పడితే అలా మాట్లాడి నన్ను మా పిల్లల్ని రోడ్డుకు లాగి నోటికొచ్చినట్టు మాట్లాడారు ఊర్లో. అందులో ఏంటంటే మేము కులంలో నుంచి వెలేసామన్నమాట మాట్లాడుతున్నారు. మాకెవరు ఊర్లో కూడా సాయం చేసేవాళ్ళు ఉండరు. నా బతుకు నా కష్టాలతో నేను నా పిల్లల్ని ఏదో బతికించుకుంటుంటే మమ్మల్ని ఎవరన్నా మాకు సాయం చేసేవాళ్ళు వచ్చి ఉన్నా కానీ వాళ్ళని చేయనివ్వట్లేదు. మరి మేము ఎలా బతకాలి ఏంటి? నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. కొంచెం మీరే ఏదో రకంగా సాయం చేసి కొంచెం మాకు హెల్ప్ చేయండి. ఆ రోజు జరిగిన గొడవలో కూడా ఊర్లో కొంతమంది అంటే ఒక ఆరుగురు మిమ్మల్ని కులం నుంచి వెలేసాము, మీరు ఎట్లా బతుకుతారు ఏంటో మీ అంత మేము చూస్తామని చెప్పేసి మా పిల్లల్ని కూడా చాలా నీచంగా అంటే బూతులు మాట్లాడారు. అందులో మమ్మల్ని కులం నుంచి వెలేస్తానన్న వాళ్ళు పేరబత్తుల రాము, పేరబత్తుల పున్నమయ్య, పేరబత్తుల వెంకటేష్, పేరబత్తుల కుటుంబరావు, పేరబత్తుల చింటూ, పేరబత్తుల వినోద్ కుమారు, వీళ్ళందరూ కూడా ఉన్నారండి. మరి మీరు మాకు సాయం చేసి మమ్మల్ని బతికేలాగా మా ఊర్లో మా కష్టార్జితం మేడం మేము బతికేలాగా కొంచెం మీరు అధికారులు చర్య తీసుకొని మమ్మల్ని మాకు సాయం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.